త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా। తథా హి త్వత్పాదోద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే శశ్వత్ ముకులితకరోత్తంసమకుటాః।
అమ్మా శివాని, నీ చరణములను ధ్యానించి చేసిన పూజయే నీ త్రిగుణముల నుంచి జన్మించిన త్రిమూర్తులకు చేయు పూజ. నీ పాదములు పెట్టియున్న నవరత్న ఖచ్చిత పీఠమునకు దగ్గరగా నీ బంగారు రత్నమణిమయ సింహాసనం వద్ద చేరి తమ శిరములపై నున్న రత్న కిరీటము పై చేతులు జోడించి నీ పాద కమలములకు మొక్కుతూ ఆ త్రిమూర్తులు సదా నీ ఆజ్ఞకు కట్టుబడి సృష్టి స్థితి లయలను నిర్వహిస్తున్నారు. అట్టి నీ పాదపీఠమును మొక్కిన భక్తులు ఆ త్రిమూర్తులకు పూజ చేసిన వారు అవుతున్నారు.
విరించిః పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనమ్। వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశా మహాసంహారేఽస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ।
తల్లి జగన్మాత, ఈ ప్రపంచంలో మహాప్రళయం సంభవించినప్పుడు బ్రహ్మ, విష్ణు, యముడు, కుబేరుడు, చివరకు చతుర్దశ ఇంద్రులు వీరందరూ కాలధర్మం చెందుచున్నారు. కాని ఓ పతివ్రతామ తల్లి, నీ భర్త ఆయన సదాశివుడు మాత్రం ఎట్టి మార్పులకు గురికాకుండా నిరాసక్తుడై విహరించుచున్నాడు గదా.
జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్యక్రమణమశనాద్యాహుతివిధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయః తవ భవతు యన్మే విలసితమ్।
అమ్మా జగన్మాత, ఆత్మ సమర్పణ బుద్ధితో నేను చేయు సల్లాపము అనగా సంభాషణ నీ మంత్రజపముగాను, నా హస్త విన్యాసము నీకు చేయి ముద్రలుగాను, నా సంచారం అంతయు నీకు ప్రదక్షిణగాను, నేను స్వీకరించు భోజనాధులు నీకు సమర్పించు హవిస్సులుగాను, నిద్రించినప్పుడు జరుగుదేహంలోని మార్పులు నీకు చేయు సాష్టాంగ ప్రణామములుగాను, ఉపయోగించు సమస్త సుఖకర వస్తు విలాసములను నీకు చేయు పరిచర్యలుగాను అన్నీ నీకు నేను చేసే సమగ్రమైన సంపూర్ణమైన సంతోషదాయకమైన పూజ ఆగుగాక.